Welcome to MANATV news. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా ఎమ్మిగనూరు ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో మహాత్మా గాంధీ బ్లడ్ బ్యాంక్ ఎమ్మిగనూరు వారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సూచనల మేరకు ఘనంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించబడింది. ఈ సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం మహానేతకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో 152 మంది స్వచ్ఛందంగా రక్తదానం చేసి ఎన్టీఆర్ చూపిన సేవాభావానికి నిజమైన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎనలేని సేవలు అందించి కూడు గుడ్డ నీడ అనే నినాదంతో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన నందమూరి తారక రామారావు తెలుగు ప్రపంచానికి దిక్సూచి అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ కమిటీ సభ్యులు, AMC chairman, BC corporation director, 3 మండలాల పట్టణ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రైట్, బోల్.
ఈరోజు ఈ కార్యక్రమంలో పట్టణ మైనార్టీ సీనియర్ నాయకులు ఫారూక్ అన్న గారు రెండు మాటలు మాట్లాడుకుంటూ కోరుచున్నాం.
ఈరోజు స్వర్గీయ మాజీ మంత్రి మరియు ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు, నారా లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ అభిమానులు, కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలందరూ వచ్చి ఈరోజు మహా రక్త శిబిరం ఏర్పాటులో రక్తదానం చేయడం జరిగింది. 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఇచ్చిన వ్యక్తులు వచ్చారు. ఈరోజు 60 సార్లు ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదానం చేసినారు. మళ్ళా ఈ సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశానుసారంగా ఎమ్మెల్యే నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుండి ఇక్కడ రావడము, మళ్ళా స్వర్గీయ నందమూరి తారక రామ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించి వారికి ఈ సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. మళ్ళా ముఖ్యంగా నందమూరి తారక రామారావు అంటే ఒక వ్యక్తి కాదు, మహాశక్తి అని చెప్పడంలో అతిశయోక్తి కాదు. రాష్ట్రంలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన మహా యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు అన్ని వర్గాల వారికి సంక్షేమ సారథిగా నిలిచారు. అనతి కాలంలోనే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి ప్రతి పేదవాడికి నేనున్నానంటూ అన్నము రామచంద్ర అన్న తరుణంలో ఆ రోజు ప్రతి పేదవాడికి 2 రూపాయల కిలో బియ్యం అందించి వారికి అన్ని విధాలు ఆదుకున్నారు. అలాగే కూడు గుడ్డ నీడ అని ఒక సంక్షేమ పథకాలు అమలు చేసి ఇల్లు లేని వారికి ఎన్టీఆర్ గృహాలు ఏర్పాటు చేసి, అలాగే జనతా వస్త్రాలు, అలాగే 2 రూపాయల కిలో బియ్యము లాంటి అనేక కార్యక్రమాలు రూపొందించి మహిళలకు కూడా ఆదుకునే లక్ష్యంతో వారికి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన మహా వ్యక్తి యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి వారికి అత్యంత సన్నిహితులుగా మన మాజీ మంత్రివర్యులు స్వర్గీయ మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆశయ సాధనలో రాష్ట్రంతో పాటు మన ఎమ్మిగనూరులో ఎంతో అభివృద్ధి దిశలో నడిపించిన ఘనత బివి మోహన్ రెడ్డి గారికి చేరుతుంది. మన ఆయన ఆశయ సాధన కోసం ఆయన తనయులు కూడా ఎమ్మిగనూరులో డాక్టర్ వృత్తిని సైతం పణంగా పెట్టి ఆయన అన్ని వదులుకొని ప్రజా సేవ చేయాలని తన తండ్రి బివి మోహన్ రెడ్డి ఆశయాల కోసం ఆయనకి ఇచ్చిన మాట నిలబడి ఈ రోజు ఎమ్మిగనూరులో వైద్య వృత్తిని వదులుకుని ఎమ్మిగనూరు ప్రజలను అభివృద్ధి దిశలో నడిపించిన మహానాయకుడు మా స్వర్గీయ మీ బివి మోహన్ రెడ్డి గారి కుమారుడు మన గౌరవ శాసనసభ్యులు జయరాజ్ రెడ్డి గారు కూడా. అలాగే ఆయన చేస్తున్న అభివృద్ధి ప్రజల్లో తీసుకెళ్లి మనమంతా మళ్ళీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించి మన రాబోయే రోజుల్లో కూడా మన గతంలో బివి మోహన్ రెడ్డి గారికి 5 సార్లు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దొరికింది. మళ్ళా ఆయన వారసత్వంగా మన గౌరవ శాసనసభ్యులు బివి జయరాజ్ రెడ్డి గారు కూడా ఆయన వారసత్వంగా మన ఎమ్మిగనూరుకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి, అలాగే ఆయన సేవలను రాష్ట్రంలో కూడా ఉపయోగించుకోవాలని చెప్పి నేను కూటమి ప్రభుత్వంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ సందర్భంగా ఆయనకు విన్నవిస్తున్నాము. అలాగే నందమూరి తారక రామారావు విగ్రహంకు మన గౌరవ శాసనసభ్యులు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన నందమూరి తారక రామారావు గారికి మన దేశంలో కూడా పేరు వచ్చే విధంగా అన్ని ఎన్నో అవార్డులు వచ్చాయి. మన నందమూరి తారక రామారావు కూడా ఒక మహా అవార్డు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మళ్ళా ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయరాజ్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా నాయకులు బందే నవాజ్ గారికి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు గారి ఆత్మీయులు మన టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ గారు నర్సప్ప గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.